హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మా అక్క స్టైల్లో సేమియా పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మా అక్క అయితే చాలా బాగా చేస్తుంది, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తుంది, అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 2 ఇలాచీలో కొంచెం షుగర్ వేసుకుని దంచుకుని పక్కన పెట్టుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో 1 స్పూన్ మైదా పిండి, హాఫ్ స్పూన్ వంట సోడా కూడా వేసి కొంచెం వాటర్ వేసుకుని తిక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో కొంచెం పాలు పెట్టుకుని పాలు మసులుతున్నప్పుడు సేమియాలు వేయించకండి, ప్లెయిన్గానే వేసేయండి. ఆ సేమియాలు వేసిన వెంటనే షుగర్ కూడా వేసేసి సేమియా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసి ఒక 5 మినిట్స్ తర్వాత మనము కలిపి పెట్టుకున్న మైదా పిండి, వంట సోడాని కూడా వేసేయండి. వేయడం వల్ల సేమియా అన్నది తిక్కగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మనం వంట సోడా వేసాం కాబట్టి ఎంత తిన్నా హెవీగా ఉండదు, లైట్గా ఉంటుంది. అలాగే ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై.